ఒక్కసారి ఈ డేటాను చూడండి. రేబిస్ రక్కసికి ఏటా ప్రపంచవ్యాప్తంగా ఎంతమంది బలవుతున్నారు? 70,000 మంది బలవుతున్నారు. ఏషియా, ఆఫ్రికా ఈ రెండు ఖండాల్లోనే 95% మరణాలు నమోదవుతున్నాయంటే సిచ్యువేషన్ ఏంటో అర్థం చేసుకోవచ్చు. అలానే భారత్లోనే ఏడాదికి 18 నుంచి 20 వేల మరణాలు కేవలం ఈ కుక్కకాటు మరణాలే. రేబిస్ బాధితుల్లో ఎక్కువగా 15 ఏళ్ల లోపు ఇలాంటి పిల్లలే మనకి కనిపిస్తున్నారు. కుక్కల లాలాజలం నుంచి కూడా ఈ రేబిస్ వ్యాప్తి చెందుతుంది. ఈ విషయం చాలామందికి తెలియదు. కేంద్ర నాడీ వ్యవస్థ వేగంగా ప్రభావితం అవుతోంది. సకాలంలో గుర్తించి వెంటనే సరైన చికిత్స తీసుకుంటే సరే, అలా చెయ్యలేకపోతే అది ప్రాణాంతకమవుతోంది. 24 గంటల్లోగా రేబిస్ నిరోధక టీకా చాలా సురక్షితం. కానీ దీన్ని ఎంతమంది గుర్తించి అక్కడికి వెళ్ళగలుగుతున్నారు? 1 నుంచి 3 నెలల్లోపే కొందరిలో కొన్నాళ్ళు ఆలస్యంగా ఈ లక్షణాలు బయటపడుతూ ఉంటాయి, కొన్నాళ్ళు లేట్ అవుతూ ఉంటాయి. కుక్క గోరు గీసుకున్నా సరే మనం జాగ్రత్త పడాల్సిందే. ఈ బాలుడి విషయంలో జరిగింది అదే. యాంటీ రేబిస్ వ్యాక్సిన్ని అత్యవసర మందుల జాబితాలో కేంద్ర ప్రభుత్వం చేర్చింది. అలానే దేశంలో 6 కోట్ల పైనే స్ట్రీట్ డాగ్స్ ఉన్నాయి, మరో 3 కోట్ల పెంపుడు కుక్కలు ఉన్నట్టుగా డేటా చెప్తూ ఉంది. సో దీన్నంతా దృష్టిలో పెట్టుకుంటే కుక్కలతో ఎలా మసలుకోవాలి, అది చదువుకున్న వాళ్ళైనా చదువుకోలేని వాళ్ళైనా ఎవరైనా సరే కుక్కలతో, స్ట్రీట్ డాగ్స్తో, పెంపుడు డాగ్స్తో, వ్యాక్సిన్ వెయ్యిన డాగ్స్తో, వేసిన డాగ్స్తో ఎలా మసలుకోవాలో తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.